ఉన్నారు. అయితే దేవుడు సేవతో పాటు లేదా దేవుడి మాటలతో పాటు వాక్యంతో పాటు పాస్టర్ గారు చెప్పినట్టు సామెతల గ్రంథంలో ఏమని రాశారంటే జ్ఞానం ఏమని ఉంటుంది? సొలొమోను గారు ఎవరు రాశారు సామెతల గ్రంథము? సొలొమోను గారు రాశారు. ఎవరైనా దావీదు కుమారుడైనటువంటి సొలొమోను అంటే ఆయన కుమారుడు, ఆయన రాజు ప్లస్ చక్రవర్తి, ప్రపంచంలో ఉన్నటువంటి దేశాన్ని ఏలినటువంటి ఆయన. ఆయన ఏం చేస్తాడు? ఉదయాన్నే అరుణోదయాన్నే ప్రార్థన చేసేవాడు దావీదు. ఇంటి నిండా పని మనుషులు వందల వేల మంది, ఏంది 10 రాజ్యాలు, 8 రాజ్యాలకి రాజు కాదు చక్రవర్తి అయినా కూడా మోకాళ్ళ ప్రార్థన వస్తే దినముకి ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాడు? 7 మార్లు. వీడు 7 మార్లు చేయలేడు, కనీసం 2-3 సార్లు అయినా. ఉదయాన్నే లెగవగానే, రాత్రి పండుకోబోయే ముందు, మధ్యాహ్నం మీరు ఖాళీగా ఉన్న వేళల్లో స్తుతులు కానీ ప్రార్థన కానీ, అది దేవుడి పని. మీకు అదేవిధంగా మీరు చెప్పాల్సింది చేయాల్సింది. సమాజం పట్ల ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు సమాజ సేవ కూడా చేశారు. ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి రాజ్యం గురించి చెబుతానని చెప్పాడే చెప్పలేదా? తండ్రి రాజ్యం అలా ఉంటుంది అంటాడు, వాళ్ళ తర్వాత పులుసుని పందిలాగా ఉంటుంది అంటాడు, చిన్నపిల్లలను పోలి ఉందంటాడు, ఆ చేపల వలను పోలి ఉందంటాడు. ఆయన పరలోక రాజ్యాన్ని తండ్రి గురించి చెప్తా కూడా మరలా సమాజంలో ఆయన చేయవలసిన బాధ్యత, ఆయన చేయవలసినటువంటి పని, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడం కానీ, ఆ గుడ్డివారు ఉన్నప్పుడు ప్రార్థన చేసి దేవుని నామంలో స్వస్థపరచడం కానీ అనేక కార్యక్రమాలు చేశాడు. కాబట్టి సమాజం పట్ల మనకంటూ ఏముండాలి చెప్పాలి? సమాజం పట్ల మనకంటూ ఏముండాలి? బాధ్యత ఉండాలి. ఆ బాధ్యత అనేది ఎడ్యుకేషన్లో ఇక్కడ నుంచే బాల్యంలో ఉన్నటువంటి పాఠశాల నుంచి రేపు పొద్దున మీరు హైయర్ ఎడ్యుకేషన్ లోపల మంచి మీకు ఏం రావాలంటే ఎదుటి మనిషికి సహాయం చేయాలనే గుణం ఉండాలి. కాబట్టి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరూ కూడా ఇంకొకసారి శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు అడ్వాన్స్గా, అదేవిధంగా హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్తూ ఇచ్చిన అవకాశాన్ని మరి డైరెక్టర్ గారికి, అదేవిధంగా అదే ఇక్కడ ఉన్నటువంటి టీచర్ గారికి, ప్రాముఖ్యంగా మరి కారణం నుంచి వచ్చినటువంటి పాస్టర్ గారికి, దైవ సేవకులు, అదేవిధంగా దళిత ప్రజలటువంటి రాష్ట్ర నాయకులు కుక్కుమూడి ప్రసాద్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఇంతటితో ముగించుకుంటున్నాను.
సహాయమంది అందరినీ నడిపించు, చేయూతనందించు, నీ సహాయం అందించు, నీ చిటికెడంత సహాయం కొండంత వెలుగవును. ఆ వెలుగుబాటలో అందరినీ నడిపించు. మొక్కలకు నీరే సహాయం, మనిషికి విద్యే సహకారం. స్వార్థమే లేకుంటే మనము సాధించవచ్చు సమస్తం. నువ్వు చేయూత అందించు, నీకు సంతృప్తి కలుగుతుంది. నువ్వు చేయూతనందించు, నీకు సంతృప్తి కలుగుతుంది. అది చూసిన ఆ భగవంతుడు ఆశీర్వదించును. అది చూసిన ఆ భగవంతుడు ఆశీర్వదించును. చేయూతనందించు, నీ సహాయం అందించు, నీ చిటికెడంత సహాయం కొండంత వెలుగవును. ఆ వెలుగుబాటలో అందరినీ నడిపించు.